Good morning. ఆహా, ఏంటి ఇవి అవి అనుకుంటున్నారా? ఏం లేదండి, చక్కగా రొయ్యలండి. రొయ్యలు తీసి మంచిగా ఒలుసుకొని ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి చక్కగా పక్కన పెట్టాలండి ఒక 10 నిమిషాలు. 10 నిమిషాలు పక్కన పెట్టాక గ్యాస్ అంటించేసి చక్కగా పెట్టేయండి. ఫుల్ అంటే ఫుల్ వాటర్ ఊరుతాయి. ఇలా వాటర్ చాలా ఊరుతాయి. తర్వాత మనం తాలింపు చేసుకోవడానికి ఇది చూద్దాం. ఎల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయల పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. మిక్సీ అయిపోయేలోపు ఇది ఏగిపోతుందండి. చాలా అంటే చాలా మంచిగా వాటర్ లేకుండా. కొంచెం గోంగూరను తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. చక్కగా వేరే గంజు పెట్టుకొని ఆయిల్ వేసుకొని గోంగూరను మంచిగా కట్ చేసుకొని తాలింపు చేసుకోవాలండి. తాలింపు చేసుకొని అల్లం మనం మిక్సీ పట్టిన అల్లం వెల్లిపాయల పేస్ట్, ఉల్లిగడ్డ కూడా వేసి కొంచెంసేపు వేగనివ్వాలండి. దగ్గరికి ఏగిపోవాలి వాటర్ లేకుండా. అంత ఏగిపోయినాక మనం ఫస్ట్ వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసి బాగా వేయించాలండి. మంచిగా సిమ్లో పెట్టి వేయించుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయినాయి కాబట్టి. తర్వాత గోంగూరని ఉడకబెట్టుకున్నాకనే ఇలా వేయాలి. వేసేసాక చక్కగా కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కలిపేసి కొంచెం కొత్తిమీర పైన చల్లుకొని తినేసేయాలండి. అంతే, గోంగూర రొయ్యల కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. 5-6 రోజులైనా నెలైనా ఖరాబ్ అవ్వదు.